Hi friends, welcome to cine family 2. TV serial actors Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరూ ప్రస్తుతం ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedanthamanasu సీరియల్లో హీరో హీరోయిన్ రిషి వసుధార క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును అండ్ సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరికీ ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. రిషి వసుధార అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు. అయితే రీసెంట్గా guppedanthamanasu serial hero heroine Rishi Vasudhara shooting location ఫొటోస్తో పాటుగా రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి తన రియల్ లైఫ్లో చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. అండ్ అలాగే వసుధార చాలా క్యూట్గా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా వీరిద్దరూ రియల్ లైఫ్లో కూడా కపుల్ అయితే బాగుండును అని తమ ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. మీకు కూడా రిషి వసుధార లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.